ఈరోజు మనం దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడు, నోబెల్ శాంతి గ్రహీత Nelson Mandela గారి ఆత్మకథ Long Walk to Freedom గురించి మాట్లాడుకుందాం. ఈ పుస్తకం ఆయన జీవిత ప్రయాణం, స్వేచ్ఛ కోసం చేసిన పోరాటం, ఆయన నాయకత్వం గురించి అద్భుతమైన పాఠాలు చెప్తుంది. Long Walk to Freedom 1994లో ప్రచురించబడింది. ఇది Mandela గారి బాల్యం నుండి అధ్యక్షుడిగా ఎన్నికయ్యే వరకు జరిగిన సంఘటనలు వివరిస్తుంది. పుస్తకం ఆయన 27 ఏళ్ల జీవితం, వర్ణ వివక్షకి వ్యతిరేక ఉద్యమం మరియు సమానత్వం కోసం చేసిన త్యాగాల గురించి చెప్తుంది. అతని బాల్యం, విద్య. Mandela గారు ఒక చిన్న గ్రామంలో జన్మించారు. ఆయనకు విద్య ద్వారా ప్రపంచాన్ని మార్చే శక్తి ఉందని నమ్మకం. పోరాటం మరియు జైలు జీవితం. శాంతియుతంగా పోరాటం మొదలుపెట్టిన Mandela వ్యవస్థ మారకపోవడంతో ఆయుధం పట్టవలసి వచ్చింది. ఫలితంగా రాజద్రోహం కేసులో ఆయన జీవితకాలం శిక్ష పడింది. రోబన్ ఐస్లాండ్లో అక్కడ ఆయన గడిపిన రోజులు అత్యంత భయంకరమైనవి. చిన్న గది, కటిక నేల, రాళ్ళు కొట్టే పని. కానీ Mandela ఏ రోజు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. జైలు గోడలు ఆయన శరీరాన్ని బంధించాయి, కానీ ఆయన ఆలోచనలు కాదు. జైల్లోనే ఆయన చదువుకున్నారు, తోటి ఖైదీలకు పాఠాలు చెప్పారు. అసలు ఈయన దేనికోసం పోరాటం చేశారు? Mandela ఈ పుస్తకంలో ఒక గొప్ప పాఠం చెప్పారు. ఒక వ్యక్తిని అతడి చర్మ రంగును బట్టి ద్వేషించడం ఎవరు పుట్టుకతో నేర్చుకోరు, ద్వేషాన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. మరి ద్వేషాన్ని నేర్చుకోగలిగినప్పుడు ప్రేమ ఎందుకు నేర్చుకోలేరు? ఆయన కేవలం నల్ల జాతీయుల స్వేచ్ఛ కోసమే కాదు, తెల్ల జాతీయుల మనసుల్లో ఉన్న ద్వేషం నుండి వారికి కూడా స్వేచ్ఛ కావాలని కోరుకున్నారు. The victory, విజయం మరియు క్షమ. 1990లో Mandela విడుదలయ్యారు. 1994లో సౌత్ ఆఫ్రికాకు మొదటి నల్లజాతీయ అధ్యక్షుడయ్యారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తనను 27 ఏళ్ళు జైల్లో పెట్టిన వారిపై ఆయన పగ తీర్చుకోలేదు. క్షమ అనే ఆయుధంతో అందరినీ ఏకం చేశారు. శత్రువులను స్నేహితుడిగా మార్చుకోవడమే నిజమైన విజయమని ఆయన నిరూపించారు. నేను పుట్టినప్పుడు స్వేచ్ఛ కోసం ఆకలితో పుట్టలేదు, కానీ అది నా హక్కు అని తెలిసాక దానికోసం పోరాటం ఆపలేదు అంటారు Mandela. మన జీవితంలో చిన్న కష్టం వస్తేనే కుంగిపోతాం. అలాంటిది 27 ఏళ్ళు ఓపిక పట్టిన Mandela జీవితం మనందరికీ ఒక స్ఫూర్తి. స్వేచ్ఛ అంటే కేవలం సంఖ్యలు తెంచుకోవడం కాదు, ఇతరుల స్వేచ్ఛను గౌరవిస్తూ జీవించడం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Mandela పోరాటం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై హింద్.